Hi friends, welcome to Green Tech property. ఈరోజు చూస్తున్నారు మీరు గ్రీన్ టెక్ యూట్యూబ్ ఛానల్. మనకు ఈరోజు వీడియో వచ్చేసి మన new city Fourth city గురించి ఒక అప్డేట్ వచ్చింది. అప్డేట్ పూర్తిగా డెవలప్మెంట్స్ ఏమున్నాయో మీకు వివరంగా చెప్తాను. నా పేరు వచ్చేసి భానుచందర్. నా నేను నాకు రియల్ ఎస్టేట్లో ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అదేవిధంగా నా స్టడీ వచ్చేసి మనకు ఎంబీఏ వరకు కంప్లీట్ చేశాను నేను, మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్. నాకు ఈ సౌత్ హైదరాబాద్లో పూర్తిగా నాకు పట్టుంది కాబట్టి ఈ ఏరియాలో వీడియోస్ చేసి కస్టమర్కు మరింత మంచి సమాచారం అందించాలనే ఉద్దేశంతో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మన యూట్యూబ్ని ఎంచుకున్నాను. మనకు పూర్తిగా సౌత్ హైదరాబాద్లో మనకు బెంగళూరు హైవే, శ్రీశైలం హైవే, సాగర్ హైవే పూర్తిగా ఈ ఏరియాలో నాకు పూర్తి అనుమానం తెలుసు. అందుకని ఈ మనకు తెలిసిన ఏరియానే ఎంచుకొని రియల్ ఎస్టేట్ చేస్తున్నాను. ఈ ఏరియాలో ఎక్కడ ఏమున్నా, మా డెవలప్మెంట్స్ ఏమున్నా మీకు పూర్తిగా తెలియజేస్తాను. అదేవిధంగా నా ఛానల్ని మంచిగా ఆదరించండి. మీకు మరింత సమాచారం ఎప్పటికప్పుడు అందిస్తాను. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి మనకు ఫోర్త్ సిటీలో ముప్పై వేల ఎకరాలలో నిర్మించాలనే గవర్నమెంట్ ప్ర ప్రభుత్వం మనకు ప్రతిపాదనలు చేస్తుంది. ఇది ఫోర్టీన్ థౌజండ్ ఎకర్స్ ఆల్రెడీ మన కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఫార్మాసిటీ కోసం సేకరించారు. ఇప్పుడు ఫార్మాసిటీలోనే Fourth city అనే పేరుతోని అక్కడ కొత్త నగరాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇంకా అదనంగా ఒక పదిహేను వేల ఎకరాలు తీసుకోవాలని నిర్ణయించారు.
ఉన్నాం శ్రీశైలం హైవే. మనము స్కిల్ యూనివర్సిటీ నుంచి ఇక్కడ వరకు వచ్చాం. మనకు Fourth city నుంచి ఇక్కడ వరకు.
ఈ పదిహేను వేల ఎకరాలు ఆ చుట్టుపక్కల విలేజెస్లోనే తీసుకునే అవకాశం ఉంది ఎక్కువ. ఇప్పుడు సేకరించబోయే ల్యాండ్ మనకి ఇక్కడ మనకు వచ్చేసి మీర్ఖాన్పేట పక్కన ఉన్న విలేజెస్ తీసుకునే అవకాశం ఉంది ఎక్కువగా. ఇప్పుడు నంది వనపర్తి, సింగారం ఏరియాలో ఉన్న విలేజెస్లోనే తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మన ఫార్మాసిటీ అవతల తాడిపత్రి అక్కడ రిజర్వ్ ఫారెస్ట్ ఉంది. ఆ ల్యాండ్ సేకరించడానికి ఇబ్బంది అవుతుంది. ఇటు ముందు సైడే తీసుకునే అవకాశం ఉంది. అదే విధంగా మనకు ఇప్పుడు కొంగ ఎగ్జిట్ థర్టీన్ రావిరాల నుంచి త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా వడివడిగా అడుగులు వేగంగా పడుతున్నాయి. మనకు మార్కింగ్ చేస్తున్నారు రోడ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్కు. అది చాలా తొందరగా అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకు అక్కడ కంపెనీలు పెట్టాలంటే బయట నుంచి తీసుకొచ్చి చూపించాలంటే మన direct three hundred feet road exit thirteen నుంచి మనకు మీర్ఖాన్పేట వరకు నైన్టీన్ కిలోమీటర్స్ అవుతుంది. ఇది చాలా వేగంగా వెళ్ళొచ్చు, ఒక జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో అక్కడ చేరుకోవచ్చు. అదే విధంగా అందుకని ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది అలా. మనకు వచ్చేసి ఫార్మాసిటీ ఉన్న ప్లేసెస్ మొత్తం ఇప్పుడు కంపెనీస్ కోసం ఒక ఫైవ్ జోన్గా విభజించి ఫార్మా అని ఇలా ఎలక్ట్రానిక్, స్పోర్ట్స్ ఇలా కొన్ని ఐదు భాగాలుగా విభజించి దాన్ని రోడ్స్ హండ్రెడ్ ఫీట్ రోడ్స్ కానీ ఇప్పుడు మన కొత్తూరు నుంచి మనకు రోడ్డు ఇంతకుముందే Meerkhanpet వరకు కంప్లీట్ అయింది. One fifty feet road, six line అది. అది అప్ టు యాచారం మనకు తక్కలపల్లి గేటు ఆ ఏరియా వరకు తీసుకెళ్ళి ఇప్పుడు Meerkhanpet నుంచి మళ్ళీ ఒక హండ్రెడ్ ఫీటు మంచి venture type roads development, hundred feet sixty feet ఇలా డెవలప్మెంట్ చేసి కంపెనీస్ కేటాయించి ఇప్పుడు life sciences life sciences pharma ఇప్పుడు మనకు మీర్ఖాన్పేట్ నానక్ మనకు వచ్చేసి మేడిపల్లి మేడిపల్లి నానక్ నగర్ ఆ ఏరియాలో లైఫ్ సైన్సెస్ ఫార్మా అని అక్కడ కేటాయిస్తున్నారు. ఇప్పుడు ఒక మూడు వందల ఎకరాలు యాభై యాభై చొప్పున కొన్ని కంపెనీలకు కేటాయించారు. అరబిందో ఫార్మా, ఎటిరో ఇలా కొన్ని కంపెనీస్కు కేటాయించారు. అవి కూడా ఒక చాలా తొందరగా ఒక ఆరు నెలల్లోనే పనులు ప్రారంభించే విధంగా వాళ్ళు డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు మనకు స్కిల్ యూనివర్సిటీ కూడా మన కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. మన నవంబర్ సిక్స్త్ నుంచి అక్కడ స్టార్ట్ చేశారు. ఫ్రెండ్స్, ఇప్పుడు చాలా మందికి Fourth city డెవలప్మెంట్ అవుతుందా అని క్వశ్చన్ నాకు చేస్తున్నారు. నాకు కూడా కొంతమంది కాల్ చేసినప్పుడు నీకు Fourth city అవుతుందా, డెవలప్మెంట్ అవుతుందా, ఎన్ని ఇయర్స్ పట్టొచ్చు అని చాలామంది అడుగుతున్నారు. అవకాశం ఏముంది అక్కడ డెవలప్మెంట్ కానికి అని నాకు క్వశ్చన్ చేస్తున్నారు.
ఖానాపూర్ మండల్ వస్తుంది. ఇది కూడా మనకు అక్కడ నుంచి మనం స్టార్ట్ అయిన విలేజ్ నుంచి కొంగరకలాన్ నుంచి ఒకటే ఇబ్రాహీంపట్నం దాటిన తర్వాత.
ఇప్పుడు నేను మీ అందరికీ నాకు తెలిసినది నేను చెప్తాను. కొన్ని మనం ఇమాజిన్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది వేగంగా ఎలా అడుగులు పడుతున్నాయో Fourth city అని. ఒకసారి డెవలప్మెంట్స్ ఇప్పుడు ఏమున్నాయి, అక్కడ ఏమేమి అవకాశాలు ఉన్నాయి అనేది నేను ఒకసారి వివరంగా చెప్తాను. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మనకు వచ్చేసి ఇప్పుడు రెండు హైవేల మధ్యలో ఉంది, సాగర్ హైవే, శ్రీశైలం హైవే. అదేవిధంగా మనకి ఇప్పుడు వెళ్ళే road three hundred feet road exit thirteen నుంచి మనకు డైరెక్ట్ నైన్టీన్ ఓన్లీ నైన్టీన్ కిలోమీటర్స్లోనే మనకు new city ఏరియాకి వెళ్ళొచ్చు. అక్కడ pharma city ఇప్పుడు సేకరించిన స్థలాలు ఫోర్టీన్ థౌజండ్ ఎకర్స్ వరకు అక్కడ వరకు వెళ్ళొచ్చు. అక్కడ నుంచి త్రిబుల్ ఆర్కు కనెక్టివిటీ చేస్తున్నారు. మళ్ళీ అది సెకండ్ ఫేజ్. ఫస్ట్ ఫేజ్లో మనకు నాలుగు వందల యాభై ఎకరాలు సేకరి సేకరిస్తున్నారు రోడ్డు కోసం. ఈ రోడ్డు చాలా తొందరగా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. ఒక వన్ ఇయర్ లోపే నేను అనుకుంటున్నాను, వన్ ఇయర్లో కంప్లీట్ కావచ్చు ఈ రోడ్డు. చాలా తొందరగా శరవేగంగా జరుగుతున్నాయి సర్వే పనులు. మనకు అనుకున్న టూ మంత్స్లోనే మన భూసేకరణ వరకు మన పనులు వచ్చినాయి. అండ్ నెక్స్ట్ మనకు టెండర్లు పిలిచి రోడ్ స్టార్ట్ చేసే అవకాశం ఉంది చాలా తొందరలో. ఇప్పుడు మనకు ఇప్పుడు మనకు Fourth city ఏ విధంగా డెవలప్మెంట్ అవుతుందని క్వశ్చన్ వేస్తే మనకు ఎక్కడైనా డెవలప్మెంట్ కావాలంటే మొదటగా రోడ్లు, అదే విద్యుత్, రోడ్లు, వాటర్, గ్రౌండ్ వాటర్ ఇవి ప్లస్ మనకు ఆ ఏరియాలో కంపెనీస్ పెట్టడానికి స్థలం కావాలి.
సిటీకి ఎక్స్పోజ్ చేసిన ల్యాండ్కి దగ్గరలో ఉన్నాము.
ఇవన్నీ ఇప్పుడు మనకు ఆల్రెడీ మీర్ఖాన్పేటలో ఉన్నాయి. స్థలం ఉంది, విద్యుత్ ఉంది, వాటర్ ఉన్నాయి. మనకు కంపెనీస్ ఒక్కటి రావాలి. ఈ డెవలప్మెంట్ మొత్తం రోడ్లు అన్ని డెవలప్మెంట్, విద్యుత్ అన్ని ఇస్తే కంపెనీ ఆటోమేటిక్గా అక్కడ వచ్చి ఇన్వెస్ట్ చేస్తారు, కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేస్తారు. ఇది మనకు చాలా డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు మనకు అక్కడ ల్యాండ్ ఉంది, అది ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా ఆ ల్యాండ్ అక్కడనే ఉంటుంది, రోడ్స్ అక్కడనే ఉంటాయి, విద్యుత్ అక్కడనే ఉంది. పవర్ గ్రిడ్ అని చాలా పెద్ద సెవెన్ హండ్రెడ్ పైన కెపాసిటీ ఉన్న పవర్ గ్రిడ్లు రెండు ఏర్పాటు చేశారు. అదే పక్కనే అమెజాన్ డాటా సెంటర్ ఉంది. మనకు వేరే వేరే కంపెనీస్ ఇప్పుడు ఫార్మా కంపెనీస్ చాలా దరఖాస్తు చేసుకున్నారు. ఒక మూడు వేల కంపెనీస్ వరకు మనకు స్థలాలు కావాలని దరఖాస్తు చేసుకున్నారు. అందులో మంచి కంపెనీస్కు జీరో పొల్యూషన్ ఉన్న కంపెనీస్కే మనకు అక్కడ స్థలం కేటాయిస్తామంటారు. అదేవిధంగా మనకు ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అనౌన్స్మెంట్ చేశారు. అదేవిధంగా గోల్ఫ్ కోర్స్ అని, మనకు స్కిల్ యూనివర్సిటీ అని ఇప్పుడు మనకు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. అదేవిధంగా వచ్చేసి మనకు ఇప్పుడు ఏఐ సిటీ అని టూ హండ్రెడ్ ఎకర్స్లో మనకు అది చేస్తున్నారు. ఇలా అప్కమింగ్ న్యూ ప్లాంట్ మనకు ఫాక్స్కాన్ కూడా విస్తరించాలంటే అక్కడ స్థలం అడిగారు, అది కూడా అవుతుండొచ్చు. ఇంకా చాలా కంపెనీస్, ఎలక్ట్రానిక్ కంపెనీస్ ముందుకు వస్తున్నాయి. ఇప్పుడు గోల్ఫ్ కోర్స్ అని ఇలా international world trade world trade centre కూడా అక్కడ ప్రతినిధులు మాకు స్థలం కేటాయించమని ఫోర్త్ సిటీలో అడిగారు.
Hi friends.
ఇలా డెవలప్మెంట్స్ ఒకదాని ఇంకా ఒకటి వస్తూనే, ఒకటి ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఇంకా వస్తూనే ఉంటాయి. మనకు రోడ్స్ కనెక్టివిటీ మంచిగా ఉన్నప్పుడు, మనకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ మంచిగా ఉన్నప్పుడు అన్నీ త్వరగా డెవలప్మెంట్ అవుతాయి. కంపల్సరీ ఏ ముఖ్యమంత్రి వచ్చినా దాన్ని కొనసాగిస్తాడు. ఇప్పుడు హైటెక్ సిటీ కూడా అక్కడ ఒక ముఖ్యమంత్రి స్టార్ట్ చేసినప్పుడు తర్వాత తర్వాత ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు చాలా బాగా డెవలప్మెంట్ చేశారు. మనకి ఇప్పుడు హైటెక్ సిటీ కానీ, ఇప్పుడు నానక్రామ్ నానక్రామ్ కూడా హైటెక్ సిటీ, గచ్చిబౌలి ఇవన్నీ IT companies వచ్చే ఏరియాలో ప్రతి ముఖ్యమంత్రి ఇనిషియేటివ్ తీసుకున్నాకే ఈ రోజు ఆ డెవలప్మెంట్స్ వచ్చింది. ఈ టెన్ ఇయర్స్ కూడా చాలా ఫ్లైఓవర్స్ అన్ని డెవలప్మెంట్ అయినందుకు ఇక్కడ మనకు చాలా మంచి డెవలప్మెంట్ వచ్చింది. ఇప్పుడు కూడా ఇప్పుడు మనకు త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్ కానీ, శ్రీశైలం హైవే, సాగర్ హైవే కనెక్టివిటీ, ఆ ల్యాండ్ బ్యాంకు, అంత ల్యాండ్ బ్యాంక్ ఉండడం, మంచి వాతావరణం. మనకి ఇప్పుడు ఫార్మాసిటీ పక్కనే ఇప్పుడు మన రిజర్వ్ ఫారెస్ట్ తాడిపత్రి, కుర్మిద్ద అక్కడ తర్వాత రిజర్వ్ ఫారెస్ట్ మంచి కొన్ని వేల ఎకరాలలో ఉంది, గ్రీనరీ ఉంది, మనకు వాటర్ ఫెసిలిటీస్ ఉంది. ఇప్పుడు మనకు వచ్చే వాటర్ కూడా అక్కడ నుంచే మనకు నగరానికి వస్తాయి. కృష్ణా వాటర్ కానీ అలా కృష్ణా వాటర్ మొత్తం అటు నుంచే వస్తాయి. అది మనకు మంచి అవకాశం ఉంది ఆ ఏరియాలో. ఫోర్త్ సిటీలో మనకి ఎంటర్టైన్మెంట్ కూడా కేటాయిస్తున్నారు. అదే విధంగా మనకు హౌజెస్ కు మంచి హై రైజ్ అపార్ట్మెంట్స్ will వీటికి కూడా కేటాయిస్తున్నారు. నివాస స్థలాల కోసం కేటాయిస్తున్నారు. అన్ని విధాలుగా కేటాయిస్తున్నారు ఫోర్త్ సిటీలో. ఇంకా అందుకే అదనంగా ల్యాండ్ సేకరిస్తున్నారు. ఆ సేకరించే ల్యాండ్లో రైతులకు ఇబ్బంది లేకుండా వాళ్ళు మంచి వాటా ఇచ్చి సేకరిద్దామనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఒక రైతు ల్యాండ్ పోతే చాలా బాధపడతాడు. ఆ రైతుకు మేలు ఇవ్వాలంటే మంచి కాంపన్సేషన్ ఇచ్చినప్పుడే అతడు సంతోషంగా ల్యాండ్ ఇవ్వగలుగుతాడు. మంచి డెవలప్మెంట్ రోడ్ ఎంబడి ల్యాండ్ ఇద్దామనే ప్రతిపాదన ప్రభుత్వం చేస్తుంది. అది మంచి ఆలోచన. రైతులకు మేలు చేసే విధంగా భూసేకరణ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మన Fourth city డెవలప్మెంట్ ఇవన్నీ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అవుతుంది. ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఎవరు వచ్చినా డెవలప్మెంట్ ఆగదు. ఎందుకంటే అక్కడ ఉన్న వనరులు ఎక్కడికి వెళ్ళాయి, అక్కడ ఉన్న రోడ్స్ కానీ ఇవన్నీ ఎక్కడికి వెళ్ళాయి. అందుకని నిశ్చింతగా ఇప్పుడు ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఒక మంచి అవకాశం ఇది. సిటీకి దగ్గర, ఓఆర్ఆర్కు చాలా దగ్గర. ఒక ఇప్పుడు న్యూ ఛానల్ రియల్ ఎస్టేట్ లేదు లేదు అంటారు. ఈ రియల్ ఎస్టేట్ గత ఎన్నో ఏళ్ళ నుంచి ఎప్పుడు పడిపోదు. ఏంటంటే కొన్ని రోజులు స్థిరంగా అక్కడనే ఉంటుంది. రేట్స్ ఎవ్వరు తక్కువ కమ్మరు. మనం ఆలోచించే లోపే ఆ రేట్స్ పెరుగుతాయి. అన్ని చెప్పుడు మాటలు మనం విని ఆగడం వల్ల రేట్స్ చాలా పెరుగుతాయి. ఇదే కొంగరకలాన్లో నాకు టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్లో వెయ్యి రూపాయల గజం, వెయ్యి రూపాయల జీపీ లేఅవుట్లో నేను చెప్పేది, ట్వెల్వ్ థర్టీన్ వెయ్యి పదిహేను వందల గజం ఉండే. ఈ రోజు జీపీ లేఅవుట్లలో twenty thousand per square yard ten ఇయర్స్లో. మనము ఎప్పుడు ల్యాండ్ తగ్గలే కదా, పెరుగుతూనే ఉంటుంది. ఏదో మనం న్యూస్లో చూసి నాలుగు రోజులు ఆగుదాము, సంవత్సరం ఆగుదామంటే సంవత్సరం లోపు ఒక ట్వంటీ పర్సెంట్ ఎంతో పెరుగుతుంది. ఒక ఎంబడే ఎక్కడ డబ్బులు కాదు, ఎక్కడ మనం చెప్ డబ్బులు అంటే అది చాలా తప్పుడు మాట. ఎంబడే ల్యాండ్ కొన్ని ఎంబడే వన్ ఇయర్లో వన్ ఇయర్లో టూ ఇయర్లో డబ్బులు అయితే డబ్బులు కాదు. ఏదన్నా మంచి కంపెనీ వచ్చి అక్కడ గ్రోత్ ఏర్పడితే అప్పుడు ఎంబడే డబ్బులు కావచ్చు, కానీ కనీసం ఒక ఫైవ్ ఇయర్స్ అవుతూనే ఒక రేటు డబుల్ అవుతుంది. కాకపోతే కొన్ని మనకు చాలా రేటు తక్కువ ఉన్నప్పుడు డబుల్ అవే డబుల్ కాదు త్రిబుల్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన new city ఏరియాలో కానీ ఇప్పుడు కొన్ని విలేజెస్లో ఇప్పుడు లాచులూరు, ఇక్కడ బేగంపేట్, గుమ్మడవెల్లి, మన మీ మీర్ఖాన్పేట్, ముచ్చర్ల, నందివనపర్తి ఏరియాలో రేట్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళకు ఫ్యూచర్ చాలా బాగుంటుంది. అదేవిధంగా మన కొంగరకలాన్ కనెక్టివిటీ కూడా ఇప్పుడు మన త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి మన కొంగరకలాన్ కలెక్టర్ ఆఫీస్ నుంచి పక్క నుంచే వెళ్తుంది. ఈ ఫారె కొంగరకలాన్ ఫారెస్ట్ దాటిన తర్వాత రేట్స్ చాలా తక్కువ ఉన్నాయి. కొంగరకలాన్లో మంచి డెవలప్మెంట్ అయింది కాబట్టి రేట్స్ ఇక్కడ మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ రేట్స్ మంచి పొజిషన్లో మంచి రేట్స్ ఉన్నాయి. ఇక్కడ డెవలప్మెంట్ చాలా బాగుంది కొంగరకలాన్లో. ఈ పక్కన విలేజెస్లో చాలా తక్కువ ఉంది. అక్కడ కూడా ఈ రోడ్ వెళ్తే చాలా డెవలప్మెంట్ అవుతుంది. ఇక్కడ చాలా లాభపడతారు ఆ ఏరియాలో. ఫ్రెండ్స్, ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ORR నుంచి త్రిబుల్ ఆర్ వరకు మనకు హెచ్ఎండిఏ లిమిట్స్ చేద్దామని ట్వంటీ ట్వంటీ థర్టీ వన్ ప్లానింగ్ ఏం చేస్తున్నారు అంటే ట్వంటీ ఫిఫ్టీ అని మనకు హెచ్ఎండిఏ న్యూ ప్లాన్స్ ఇప్పుడు పాత ల- ఆ, పాత హెచ్ఎండిఏ మ్యాప్ని కొంచెం మార్పులు చేర్పులు చేసి ఇప్పుడు న్యూగా ఒక హెచ్ఎండిఏ లిమిట్స్ త్రిబుల్ ఆర్ వరకు తీసుకుపోయి ఒక ప్లానింగ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ దాన్ని ప్రతిపాదన చేస్తుంది. అదేవిధంగా ఆ, మన త్రిబుల్ ఆర్ కానీ ఇక్కడ న్యూ సిటీకి కానీ ఎక్కడ ల్యాండ్ సేకరించినా ఒక రైతులకు ఒక మంచి కాంపన్సేషన్ ఇవ్వాలి. ప్రజా ప్రయోజనాలు సేకరించినప్పుడు ఆ, మనకు రైతులకు బాధ అనిపిస్తుంది. కానీ ఒక మంచి ఇస్తే కాంపన్సేషన్ ఇస్తే రైతులే స్వయంగా ల్యాండ్ ఇస్తారు. ఎందుకంటే నాకు ల్యాండ్ గురించి చాలా కాంపన్సే ల్యాండ్ తీసుకుంటే ఎంత బాధ ఉంటుందో నాకు బాగా తెలుసు. ఎందుకంటే మాది కొంగరకలాన్, Kongarakalan కలెక్టర్ ఆఫీస్ ఇప్పుడు కట్టిన స్థలం మాదే. అది ప్రభుత్వం రెండు వేల పదకొండు పన్నెండు ఆ సంవత్సరంలో ఆ, సేకరించారు. మాది ఎయిట్ ఎకర్స్ ల్యాండ్. అందులో మనకు ఎకరాకు రెండు రెండు లక్షల యాభై వేలు వాళ్ళు కాంపన్సేషన్ ఇచ్చారు. అది చాలా తక్కువ, చాలా బాధపడ్డాం. అందుకని నాకు తెలుసు ల్యాండ్ పోయిన వాళ్ళ బాధ ఏందో. అందుకని ఒక మంచి కాంపన్సేషన్ ఇచ్చి వాళ్ళకు రైతులకు మేలు చేయాలి. అదేవిధంగా మా ఛానల్ని మరిన్ని మంచి విషయాలతో రియల్ ఎస్టేట్ ఎక్కడ ఏ విధంగా డెవలప్మెంట్ అవుతుందో అవన్నీ మీకు ఎప్పటికప్పుడు అందిస్తాను. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని ఆదరించండి. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.